హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్. మనకందరికీ తెలుసు NEET UG 2024 counselling కోసం అందరూ వెయిట్ చేస్తున్నాము. సో దానికి సంబంధించి కొన్ని న్యూస్ అప్డేట్స్ అయితే ఉన్నాయి ఈరోజు, అవి ఏంటనేది చూద్దాము. జరిగిన నీట్ పేపర్ లీకేజ్ కానీ లేకపోతే ఇంకా గ్రేస్ మార్క్స్ ఇవన్నీ కూడా మనకి రకరకాల న్యూస్ అయితే వస్తున్నాయి. వాటికి సంబంధించి అసలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు సెంట్రల్ గవర్నమెంట్ కానీ లేదంటే సుప్రీంకోర్టు ఏం జడ్జిమెంట్ ఇస్తుంది. 8th రోజు మనకి హియరింగ్ అయితే ఉంది. అదేవిధంగా సైమల్టేనియస్గా మనకి సిబిఐ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనకి చాలా రకాల న్యూస్ అయితే వస్తున్నాయి. వాటికి సంబంధించి ఒకసారి మనం ఈరోజు అప్డేట్స్ ఏంటనేది చూద్దాము. సో నీట్పై చర్చకు విపక్షాల పట్టు అని చెప్పేసి మనకి న్యూస్ ఐటమ్ అయితే ఒకటి వచ్చింది. దద్దరిల్లిన ఉభయ సభలు. సో ప్రతిపక్షాలు అయితే మనకి పార్లమెంట్లో చర్చ జరగాలని చెప్పేసి నీట్ పైన, ఎందుకనంటే ఈ నీటు ఎన్నో లక్షల మంది స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు మీద ఆధారపడి ఉంది, భవిష్యత్తు ఆధారపడి ఉంది అని చెప్పేసి ఈ ఎగ్జామ్ పైన. సో దీనికి సంబంధించిన అవకతవకలు ఏవైతే జరిగాయో వాటన్నిటిని చర్చించాలని చెప్పేసి పార్లమెంట్లో నిన్న గొడవ అయితే చాలా పెద్ద రభస అయితే జరిగింది. సో రాహుల్ గాంధీ అయితే చర్చ జరగాల్సిందే అని చెప్పేసి పట్టుబడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వానికి సరైన నిర్ణయం అని చెప్పేసి దేవగౌడ గారు అంటున్నారు. ఏంటంటే నీట్ ప్రశ్నపత్రం లీకేజీపై సిబిఐ దర్యాప్తునకు కేంద్రం ఆదేశించడం సరైన నిర్ణయం అని జేడీఎస్ అధ్యక్షుడు మాజీ ప్రధాని దేవేగౌడ శుక్రవారం రాజ్యసభలో పేర్కొన్నారు. దర్యాప్తు పూర్తి కాకుండా ప్రభుత్వం బాధ్యులను తేల్చదని చెప్పారు. సో ఈ విధంగా ఉందన్నమాట. సో ఇదేంటంటే చర్చకు సిద్ధం అని చెప్పేసి ధర్మేంద్ర ప్రధాన్ కూడా ఆయన కూడా మనకి చెప్తున్నారు. నీటిపై పార్లమెంటులో చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ శుక్రవారం ప్రకటించారు. అయితే అది సాంప్రదాయ పద్ధతిలో జరగాలని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. సో లోక్సభలో నీట్ ఎగ్జామ్ అక్రమాలపై చర్చకు ప్రతిపక్షాల పట్టు అని చెప్పేసి మరో న్యూస్ పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాద తీర్మానంలోనే చర్చిద్దామన్న పాలకపక్షం. వెల్లోకి దూసుకెళ్లిన ప్రతిపక్ష సభ్యుల నినాదాలు. గందరగోళం మధ్య సభ సోమవారానికి వాయిదా వేయడం జరిగిందనమాట. తన మైక్ ఆఫ్ చేశారన్న రాహుల్ అలాంటిది లేదని స్పీకర్ వివరణ ఇచ్చారు. ఫస్ట్ నీటిపై చర్చించాలి అని చెప్పేసి మన రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. సో ఈ విధంగా ఉన్నాయి న్యూస్ వచ్చేసి. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే NEET UG పేపర్ లీక్ కేసులో జార్ఖండ్లో ఒక ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, జార్ఖండ్లోని హజారీబాగ్లో ఓ పాఠశాల ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్ను సిబిఐ శుక్రవారం అరెస్ట్ చేసింది. హజారీబాగ్ నగరంలో నీట్ పరీక్ష నిర్వహణకు స్థానిక ఓయాసీ స్కూల్ ప్రిన్సిపల్ ఎహ్సానుల్ సమన్వయకర్తగా వ్యవహరించారు. Vice principal Imtiaz Alam NTA observer Oasis స్కూల్లో ఏర్పాటు చేసిన పరీక్ష కేంద్రం సమన్వయకర్తగా వ్యవహరించారని సిబిఐ అధికారులు వెల్లడించారు. వారిద్దరిని పూర్తి స్థాయిలో ప్రశ్నించిన అనంతరం అరెస్టు చేసినట్లు విచారించారు. ఇదే కేసులో జిల్లాకు చెందిన మరో 5గురిని ప్రశ్నిస్తున్నట్టు తెలిపారనమాట. సో ఈ విధంగా ఉంది. రోజు అరెస్టులు అయితే జరుగుతున్నాయి ఏదో ఒక దగ్గర, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రోజు అలా ఏదో ఒక దగ్గర అయితే మనకి న్యూస్ అయితే వస్తుంది. సో నీట్ను రద్దు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలి అని చెప్పేసి ఇక్కడ మన స్టేట్ లెవెల్లో న్యూస్ అనమాట ఇది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, భాజపా ఎంపీల ఇళ్ల ముట్టడికి విద్యార్థి యువజన సంఘాల నేతల యత్నం అని చెప్పేసి ఇక్కడ న్యూస్ అయితే తెలుస్తుంది మనకి. తీవ్ర ఉద్రిక్తత, పలువురి అరెస్టు, అవకతవకలపై చర్చించేందుకు సమయం ఇవ్వాలని చెప్పేసి కూడా ఇక్కడ మన స్టేట్ లెవెల్లో హైదరాబాద్లో ఇక్కడ జరుగుతున్నాయి కొన్ని. నీట్ నుంచి ఇది ఇలా ఉంటే మనకి నీట్ నుంచి తమిళనాడును మినహాయించండి అని చెప్పేసి కేంద్రాన్ని కోరిన ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్. ఈయన ఇప్పటి నుంచి కాదు, ఇంతకు ముందు నుంచి కూడా ఈ స్టేట్ మా స్టేట్ని మినహాయించండి, మేము మా అడ్మిషన్స్ మేమే చేసుకుంటాము, మాకు నీట్ అవసరం లేదు అని చెప్పేసి ఇప్పటి నుంచో కోరడం జరుగుతుందన్నమాట. సో తాజాగా మళ్ళొకసారి ఆయన ఈ కేంద్రాన్ని కోరడం జరిగింది. వైద్య విద్యలో ప్రవేశాల కోసం నిర్వహించే పరీక్ష నీట్ నుంచి తమిళనాడును మినహాయించాలని, ఇందుకు కేంద్రం వెంటనే ఆమోదం తెలపాలని శుక్రవారం తమిళనాడు శాసనసభలో ప్రత్యేక తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు. ముఖ్యమంత్రి స్టాలిన్ తీర్మానాన్ని ప్రతిపాదించారు. ఆయన మాట్లాడుతూ నీట్లో ఇటీవల జరిగిన అవకతవకలు పోటీ పరీక్షలపై విద్యార్థులకు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేశాయని తెలిపారు. నీట్ నిర్వహణపై ఆరోపణలు నిరాకరించిన కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న తర్వాత సిబిఐ విచారణకు ఆదేశించిందన్నారు. పార్లమెంటులో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్, బీహార్ ప్రతిపక్ష నేత తేజస్వి యాదవ్ తదితర నేతలు నీట్ని రద్దు చేయాలని లేఖలు రాశారని తెలిపారు. సో ఇది మన తమిళనాడు ముఖ్యమంత్రి గారు ఈ విధంగా మాకు నీట్ అవసరం లేదు, అంటే మా స్టేట్ లెవెల్లో మేమే అడ్మిషన్స్ చేసుకుంటాము, మేము సొంతంగా ఇంకొక ఎంట్రన్స్ పెట్టుకోవడమో లేకపోతే డైరెక్ట్గా ఏదో ఒకటి, అంటే ఆల్ ఇండియా లెవెల్లో జరిగే నీట్ నుంచి మమ్మల్ని అయితే తీసేయండి అని చెప్పేసి కోరుతున్నారనమాట. సో మన తెలంగాణలో కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో కానీ మీరేమంటున్నారు, అంటే మీ ఉద్దేశం ఏంటో ఒకసారి కింద కామెంట్స్లో రాయండి. మనకు కూడా ఇలా నీట్ నుంచి ఎగ్జామ్ చేసి మన సపరేట్ ఇంతకుముందులాగా ఎంసెట్ ఏదైతే ఉందో దాని ద్వారా ఆ ర్యాంక్ ద్వారా సీట్ అలాట్మెంట్ చేస్తే బాగుంటుందా, లేకపోతే నీట్ ఉంటేనే బాగుంటుందా అనేది కూడా మీ యొక్క అభిప్రాయం ఏంటనేది నాకు కూడా చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ చూడండి, సలహాల కోసం పరీక్షల విధానంలో సంస్కరణలు, సలహాల కోసం వెబ్సైట్ ప్రారంభం. సో ఈ ఎన్టీఏ, నీటు, యూజీసీ ఇట్లాంటి రకరకాల ఎగ్జామ్స్లో జరుగుతున్న అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అసలు ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనేది, వీటికి Reforms ఏం తీసుకురావాలి వీటిలో అని చెప్పేసి ఒక వెబ్సైట్ని అయితే రెడీ చేసి మనకైతే ఇవ్వడం జరిగింది. సో మన ఒపీనియన్ ఏంటి అనేది మనం ఆ వెబ్సైట్లో వాళ్ళకి సబ్మిట్ చేయొచ్చు అనమాట. ఆ వెబ్సైట్ ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాము. ఇక్కడ చూడండి, ఈ వెబ్సైట్ యొక్క లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇక్కడ మీరు వచ్చేసి మీ యొక్క సజెషన్స్ ఏమైనా ఉంటే మీరు షేర్ చేయొచ్చు అనమాట. Reforms on examination process conducted through National Testing Agency, share your suggestions on. Okay, so ఇక్కడ క్లిక్ here to submit అని బటన్ ఉంది కదా, ఈ బటన్ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, దానికంటే ముందు టైం లైన్స్ మనకి స్టార్ట్ డేట్ 27th June నుంచి ఎండ్ డేటు 7th July వరకు మాత్రమే టైం ఉంది. సో మీ ఒపీనియన్స్, మీ సజెషన్స్ ఏమైతే ఉంటాయో, ఇలా చేయాలి, అలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని మీకు సంబంధించిన మీ ఒపీనియన్స్, మీ సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే మీరు దీంట్లో సబ్మిట్ చేయొచ్చు అనమాట. అవన్నీ బాగుంటే మేబీ తప్పకుండా వాటిని అమలుపరచడం జరుగుతుంది. సో మీరు ఈ బటన్ క్లిక్ చేసినట్లయితే, క్లిక్ here to submit అనే బటన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఈ ఫామ్ ఇలాగా ఓపెన్ అవుతుంది. ఈ ఫామ్లో మీరు ఈమెయిల్ ఆర్ మొబైల్ నెంబర్ ఇచ్చి లాగిన్ విత్ OTP already ఉంటే, రిజిస్టర్డ్ ఉంటే, లేదనంటే ఇక్కడ మీకు email or mobile with password ఉంటే పాస్వర్డ్తోని. ఓకే, సో ఈ విధంగా మీరు లాగిన్ అయ్యి మీ ఒపీనియన్, మీ సలహాలు, సూచనలు అయితే, మీ సజెషన్స్ అన్ని కూడా, అడ్వైస్ అన్ని కూడా ఇక్కడ సబ్మిట్ చేయవచ్చు ఫ్రెండ్స్. సో ఇక మనకి నెక్స్ట్ తీసుకున్నట్లయితే మనకి ఒక whatsapp channel అయితే ఉంది. ఆ ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఆ ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. అదేవిధంగా మీకు ఏమైనా పర్సనలైజ్డ్ గైడెన్స్, కౌన్సిలింగ్ సర్వీసెస్ ఏమైనా కావాలి అని అంటే మీరు ఈ నంబర్ పైన వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. సో మీకు ఎటువంటి సర్వీస్ కావాలన్నా, దేనికి సంబంధించిందైనా, నీటు, జోసాదైతే ఆల్మోస్ట్ అయిపోయింది అనుకోండి. తర్వాత ఎంసెట్ కౌన్సిలింగ్, EAPCET counselling కూడా మనకి 4th నుంచి స్టార్ట్ అవుతుంది కదా. సో దాని తర్వాత బైపీసీ వాళ్ళకి ఇంకా నోటిఫికేషన్ రాలేదు. ఇప్పుడు వచ్చేది 4th నుంచి జరిగేది ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి మాత్రమే, ఎంపీసీ వాళ్ళకి. సో బైపీసీ వచ్చినప్పుడు బైపీసీ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్, వాటికి సంబంధించిన కౌన్సిలింగ్, గైడెన్స్ ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా మీకు అవసరం ఉంటే మీరు ఈ నంబర్లో వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి friends. All the best, thank you. Video కనుక నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.